MRPS మరి ఆవిర్భావ దినోత్సవం ఉన్నది. 30 సంవత్సరాలు కావస్తుంది ఎంఆర్పిఎస్ మరి స్థాపించి. మరి ఆనాడు ఎంఆర్పిఎస్ మరి ఉద్యమం పోరాటంలో 30 సంవత్సరాల నుంచి పోరాడుతున్నటువంటి ఎంఆర్పిఎస్ నాయకులు మరి మేడిపాపన్న గారు రాష్ట్ర అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మేడిపాపన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు సూర్యాపేట నుంచి, సూర్యాపేట నియోజకవర్గం నుంచి 5 మండలాల నుంచి ఈరోజు పెద్ద ఎత్తున ఒక 100 మందితోటి తరలి వెళ్ళడం జరుగుతుంది. రవీంద్ర భారతిలో ఈరోజు రథోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఇది జెండా పండగ 30 సంవత్సరాలు కావస్తుంది కాబట్టి ఈరోజు పెద్ద ఎత్తున జరుపుకోవడం జరుగుతుంది. మరి మాదిగలు పెద్ద సంఖ్యలో ఈరోజు 70 లక్షల జనాభా ఉన్నా కూడా మరి విద్యలో కానీ, మరి ఉద్యోగాల్లో కానీ, రాజకీయాల్లో కానీ, ఫైనాన్షియల్లో కానీ మరి ఎదగలేకపోతున్నాం. దానికోసం అన్ని రకాలుగా పోరాటం చేస్తున్నాం. ABCD వర్గీకరణ అయితే మరి రాజకీయం కానీ, మరి విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ అన్ని విధాలుగా లాభం ఉంటుందని చెప్పేసి 30 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నా. ఇంకా మరి రాజకీయ పార్టీలు, ఈ బీజేపీ పార్టీ మరి ఇంతవరకు ABCD వర్గీకరణ 10 సంవత్సరాలు అవుతుంది వాళ్ళు గవర్నమెంట్లో ఉండి మరి ఇంతవరకు చేయలేదు. దాని మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలని చెప్పేసి మరి మాదిగలంతా ఐక్యత ఉండి పోరాటం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మరి మాదిగలంతా ఏకతాటిగా పోరాటం చేసి మరి ఒక కుటుంబం లెక్క ఉండి మరి మన సమస్యలపై మనమే పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి రాష్ట్ర అధ్యక్షులు మేడిపాపన్న గారి పిలుపు మేరకు ఈరోజు పెద్ద ఎత్తున మరి సూర్యాపేట నియోజకవర్గం నుంచి తరలి వెళ్ళడం జరుగుతుంది. మరి రథోత్సవాల కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి వెళ్ళడం జరుగుతుంది. జై మాదిగ.
జై జై మాదిగ. జై మాదిగ.